రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు దివ్యాంగులకు 6000 పెన్షన్తో పాటు అర్హులైన దివ్యాంగులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయం ఎదుట వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో దివ్యాంగులు 3 రోజులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 11 నెలలు గడుస్తున్నా దివ్యాంగులకు ఇస్తామన్న 6000 పెన్షన్ అమలు చేయలేదని దివ్యాంగులు తెలిపారు. అదేవిధంగా అర్హులైన దివ్యాంగులకు సబ్సిడీ వాహనాలు, కొత్త పెన్షన్స్ మంజూరు చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఇందిరమ్మ ఇండ్లలో కూడా దివ్యాంగులకు ప్రత్యేక కోటాను కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగులకు 6000 పింఛన్లు వెంటనే, వికలాంగులకు 6000 పింఛన్లు వెంటనే, వికలాంగులకు 6000 పింఛన్లు వెంటనే, కొత్త పింఛన్లు వెంటనే, సర్టిఫికెట్ లేని వికలాంగులకు వెంటనే సర్టిఫికెట్లు. 3 రోజులు నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. వికలాంగులకు గత ప్రభుత్వము 1500 పింఛన్ నుంచి 2500 చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో 6016 రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికి 11 నెలలు అవుతుంది. కాబట్టి పింఛన్లు పెంచాలని, అదేవిధంగా వికలాంగులకు డబుల్ బెడ్రూమ్స్, సర్టిఫికేట్ లేని వికలాంగులకు సర్టిఫికేట్లు ఇప్పించాలని చెప్పి మందకృష్ణ గారి నాయకత్వం గారి ఆధ్వర్యంలో మేము రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన విధంగా, మేనిఫెస్టో చెప్పిన విధంగా మాకు 6000 పింఛన్ ఇప్పించాలని మేము నిరాహార దీక్షలకు పాల్గొనడం జరుగుతుంది.
పింఛన్లు పెంచుతాను హామీ ఇచ్చింది, అవి పెంచలేదు. అర్హులైన వారికి, నిజంగా అర్హులైన వారికి పింఛన్లు కూడా లేవు. ఇంకా కొత్త పింఛన్లు మంజూరు చేస్తా అన్నారు, అవి కూడా మంజూరు కాలేదు. నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళకు బండ్లు కూడా లేవు పాపం. అలాంటివి కూడా మాకు సహకరించాలి, అవి కూడా మాకు ఇప్పించాలనే డిమాండ్ మా వికలాంగుల హక్కుల సమితి పోరాటంలో మేము పోరాడుతూ ఉన్నాం. మరి మమ్మల్ని అర్థం చేసుకొని, వికలాంగులను అర్థం చేసుకొని మరి వాళ్ళు ఇప్పించాలని అధికారులకు మేము మనవి చేస్తూ మాట్లాడుతూ ఉన్నాం. మరి మాకు కావాల్సిన హక్కులు, డబుల్ బెడ్రూమ్ ప్రతిదీ కూడా మాకు కొన్ని కేటాయిస్తే బాగుంటుందనే ఆలోచనతో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సరే, జిల్లా అధ్యక్షురాలిని. ఏంటంటే మేము దీక్షణ చేస్తున్నాం, మా హక్కుల మా పోరాటం అన్నని. మాకు పింఛన్ లేని వాళ్ళకు పింఛన్ పెంచాలి, 6000 పింఛన్ పెంచాలి. మళ్ళీ 4000 పింఛన్ అమ్మలకు వాళ్ళకు కూడా 4000 పింఛన్ పెంచాలని, వితంతువులకు అందరికీ మాకు డబుల్ బెడ్రూము, పింఛన్ లేని వాళ్ళకు పింఛన్ పెంచాలి, సదరం సర్టిఫికెట్ లేని వాళ్ళకి సదరం సర్టిఫికెట్ ఇప్పించాలి. అవన్నీ హక్కులకు కొట్లాడుకుంటున్నాం. మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో చేస్తున్నాం.
మందకృష్ణ గారి ఆధ్వర్యంలో
ఇది ఇస్తే 3 రోజుల దాకా సాగుతుంది. మళ్ళా 26వ తారీఖు చలో హైదరాబాద్కి.
భారీ ఎత్తున.
26, 3 రోజులు, 26వ తారీఖు హైదరాబాద్, చలో హైదరాబాద్.